Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడు పిక్కల కర్రీ అండి. ఫుల్ గ్రేవీతో చేశాను. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. అలాగే రైస్లోకి చపాతీ, రోటీ, ఇంకా బిర్యానీ దేనికైనా సరే చాలా బాగుంటుంది. గ్రేవీ అయితే మంచి టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా చేయండి. వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా చూడండి, పచ్చిమిర్చి, రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, అలాగే పచ్చివండి చిక్కుడు పిక్కలు తీసుకున్నాను. పచ్చి పిక్కలు అయితే నైట్ నానబెట్టాల్సిన అవసరం ఉన్నదండి. అదే ఎండివి అయితే మాత్రం నైట్ నానబెట్టుకోవాలి. ఇవి అలాగే కుక్కర్లో వేసి ఉడకబెట్టేసుకోవచ్చు. అలాగే ఆనియన్స్, టమాటాలు కూడా కట్ చేసేసుకుందాము. ఇంకా కుక్కర్లో వేసి ఒకసారి కడిగేసిన తర్వాత వాటర్ వేసుకుని కొంచెం అంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసి మూత పెట్టి ఒక నాలుగు విజిల్స్ అయితే రానిచ్చాను నేను. మరీ ఎక్కువైతే మెత్తగా అయిపోతాయి కదా, ఒక నాలుగు విజిల్స్ అయితే రానిచ్చానండి. చూడండి, విజిల్స్ వచ్చిన తర్వాత ఇందులో ఆవిరంతా పోయాక చూడండి, పిక్కలు అయితే ఒకసారి టెస్ట్ చేద్దాము. ఇది చూడండి, మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు ఇవి వాటర్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఓ మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం అల్లం, వెల్లుల్లి, ఒక స్పూను ధనియాలు, అలాగే అర స్పూను జీలకర్ర, ఒక స్పూను దోసపప్పు వేసుకుంటున్నామండి. టేస్ట్ కోసం బాగుంటుంది. అలాగే రెండు లవంగాలు, చిన్నది దాల్చిన చెక్క, రెండు యాలకులు వేసుకుంటున్నాము. వేసిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత రెండు ఉల్లిపాయల్లో ఒక ఉల్లిపాయ ఇలా ముక్కలు చేసి వేసుకొని, టమాటాలు కూడా ఇలా ముక్కలు వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని నేను ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి, అందుకని ఈ స్పూన్తో మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. వేసిన తర్వాత ఇందులో కొంచెం బిర్యానీ ఆకు అయితే వేస్తున్నానండి. వేసిన తర్వాత బాగా ఫ్రై అయిపోవాలి ఇవి. ఆనియన్ అనేది బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఆనియన్ ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు, ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఫ్రై చేయాలండి. కలుపుతూనే ఉండాలి, మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది కాబట్టి అలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు. ఇప్పుడు కొంచెం పసుపు అయితే వేసుకుందామండి. పసుపు వేసిన తర్వాత మళ్ళీ అలాగే కలుపుతూ ఉండాలి. ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకోవాలండి. మనం వేసిన మసాలా ఆనియన్ బాగా ఫ్రై అయిపోయి మంచి స్మెల్ అయితే వచ్చేటట్లు ఫ్రై చేయాలన్నమాట. ఈ గ్రేవీ అయితే మాత్రం నిజంగా చాలా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు ఇది ఫ్రై అయింది కదా. ఇందులో ఇప్పుడు మనకి టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోండి, మీ స్పైసీని బట్టి. అలాగే కారం వేసిన తర్వాత ఒక రెండు స్పూన్లు పెరుగు అయితే వేసుకోండి. పెరుగు వేస్తే బాగుంటుందండి గ్రేవీ అనేది. వేసిన తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. అడుగునైతే మాడకుండా అయితే మాత్రం చూసుకోండి ఫ్రెండ్స్, మాడిందంటే టేస్ట్ మారిపోతుంది. అలాగే సాల్ట్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మొత్తం కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగున మాడిపోతుంది. ఇప్పుడు చూడండి, కొంచెం ఆయిల్ పైకి వచ్చేసేటట్లు ఫ్రై అయింది కాబట్టి ఇప్పుడు చిక్కుడు పిక్కలు కూడా వేసేసుకొని మసాలా అంతా పిక్కలకు పట్టేలాగా కలిపేసుకోవాలండి.
మసాలా
ఇలా కలుపుతూనే ఉండాలి కూర అనేది, లేదంటే అడుగున మాడిపోతుంది. చూడండి, ఇలా ఒకసారి బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్లో ఫ్లేమ్లో నుంచి మగ్గనివ్వాలి. అంటే ఆ గ్రేవీలో చిక్కుడు పిక్కలు అనేది మగ్గుతాయి అన్నమాట. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసేసి కలిపి వాటర్ వేసుకొని ఫైనల్గా కొత్తిమీర అనేది వేసుకుని వాటర్ కొంచెం గ్రేవీ మునిగేదాకా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా వేసిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చాలకపోతే కనుక ఈ టైంలో వేసుకోవచ్చు. నేను వేసింది అయితే సరిపోలేదండి, అందుకని చెప్పి మళ్ళీ నేను కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేశాను. వేసిన తర్వాత బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కూడా కలుపుతూ ఉండాలి. చూడండి, ఆల్రెడీ మనకి చిక్కుడు పిక్కలు ఉడికిపోయినాయే కాబట్టి మనకు గ్రేవీ ఉడకడం కోసం అనమాట. చూడండి, ఇప్పుడు మూత తీసిన తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూసారా. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా కలిపేసి మూత పెట్టకుండానే ఇలా కలుపుతూనే ఉడకనివ్వండి ఒక టూ మినిట్స్ పాటు. చూడండి, మనకి ఇంకా కొంచెం వాటర్లా అనిపిస్తుంది కదా, అది అంతా ఇంకిపోవడం కోసం అనమాట. చూసారా, ఇప్పుడు అంతే అండి, కూర అయితే రెడీ అయిపోయి రెడీ అయిపోయింది. కానీ ఇప్పుడు లో ఫ్లేమ్లోనే ఒక వన్ మినిట్ అలా ఉడకనివ్వండి కొంచెం దగ్గరగాన. చూడండి, ఇంకా రెడీ అయిపోయింది కదా కూర అనేది. ఆయిల్ అంతా బాగా పైకి వచ్చేస్తుంది. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి ఈ కూరకి. అలాగే గ్రేవీ వచ్చి అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. ఈ మాత్రం గ్రేవీ ఉండాలి కదా మనం చపాతీ, పుల్కాలో ఏదైనా నంచుకోవడానికి, బిర్యానీలో అయితే నిజంగా చాలా బాగుంటుందండి.
రైస్లో చపాతీ.
ఇలా నంచుకోవడానికి ఉండాలి కాబట్టి ఇంకా కొంచెం ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసుకొని ఇంక సర్వ్ చేసుకోవడమే. నిజంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు చిక్కుడు పిక్కలు తెచ్చిన ఇలాగా చేయండి. నేను ఇంకా ఇందులో వంకాయ వేద్దాం అనుకున్నాను, కానీ వంకాయ వేయకుండానే ఇలా చేశాను. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చిందండి. కొంచెం గ్రేవీ కలుపుకున్నా కూడా అన్నం అంతా సరిపోయింది అనమాట. అంత టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. మీకు కూడా తప్పకుండా నచ్చుతుందండి. వీడియో మొత్తం చూసి నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఎవరికన్నా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలా చేశారో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.